మొదలైన పెన్షన్ల పంపిణీ. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ మొదలైంది. అయితే ఈరోజు మనకి కోనసీమలో చంద్రబాబు గారు అక్కడ పర్యటించి అక్కడైతే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఆయన చెయ్యూరులో పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేయబోతున్నారు ఆయన. అయితే ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు పర్యటిస్తున్నారు. కాట్రేనికోన మండలం చెయ్యూరులోని నిర్వహించనున్న పెన్షన్ల పంపిణీ P4 కార్యక్రమంలో ఆయన అయితే పాల్గొనబోతున్నారు. ఈయన ఉదయం 11:45 గంటలకైతే పాల్గొంటున్నారన్నమాట. అంటే మొత్తంగా ఆల్రెడీ పెన్షన్లు పంపించిన సగం పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత ఆయన అయితే అక్కడ ఆ ఊర్లో పాల్గొని ఆ ఊర్లో వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. తొలిఊర్త చెయ్యూరులోని పేదల సేవలో పాల్గొంటారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఉపాధి హామీ పథకంలో అభివృద్ధి చేస్తున్న పనులకు సంబంధించి పరిశీలిస్తారు. తర్వాత అక్కడ ఉన్న వారందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ లోపల రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అన్ని దాదాపు సగం అయితే పూర్తి అయితే అయిపోతుంది. ఈ రోజులో రేపు ఆదివారం కాబట్టి రేపు పంపిణీ చేయరు కాబట్టి ఈ రోజు మొత్తం అంతా కూడా ఈ రోజే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. అందువల్ల ఈ రోజు అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్రెడీ పెన్షన్ల పంపిణీ అయితే ముమ్మరంగా జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మన తాజా సమాచారం ntr bharosa పెన్షన్లకు సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.